Amaravati లో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 58 అడుగుల కాంస్య విగ్రహానికి సంబంధించిన పనులైతే స్టార్ట్ అయినాయి. ఇది మొత్తం 4 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అంటే మార్చి 16, 2026 కల్లా ఈ ప్రాజెక్ట్ మొత్తం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఇది కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో మన ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో అయితే గ్రాఫిక్ వీడియో అయితే పెట్టాను. ఎవరైనా చూడకపోతే దాంట్లో ఎళ్లి చూడండి. ఈ ప్రాజెక్ట్ విషయానికొస్తే ఏంటంటే 16 మార్చి 2025న సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే Amaravati లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు కోసం అనౌన్స్‌మెంట్ అయితే ఇచ్చారు. అలాగే జూలై 2025న దీనికి ల్యాండ్ అయితే కేటాయించారు. దీనికి ఫౌండేషన్ వచ్చేసి 3 సెప్టెంబర్ 2025న మినిస్టర్ నారా లోకేష్ గారైతే వేశారు. డెడ్‌లైన్ వచ్చేసి 16 మార్చి 2026 కల్లా కంప్లీట్ చేయాలని అయితే పెట్టుకున్నారు. డెడ్‌లైన్ పెట్టుకోవడానికి గల రీజన్ ఏంటంటే మార్చి 16న పొట్టి శ్రీరాములు గారి జయంతి అనమాట. అందుకనే ఆ డేట్ అయితే పెట్టారు. 125వ జయంతి కల్లా ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్నయితే ఓపెన్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు పనులెలా జరుగుతున్నాయో. ప్రెజెంట్ ఏంటంటే డీప్ ఎక్స్‌కవేషన్ చేస్తున్నారు. మెయిన్ విగ్రహం వచ్చే ప్లేస్ దగ్గర మొత్తం 16 అడుగుల వరకు అయితే ఎక్స్‌కవేషన్ పనులైతే జరుగుతున్నాయి. ఆ ఎక్స్‌కవేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్కడే ఒక ఫూటింగ్ ఏర్పాటు చేస్తారు. ఫూటింగ్ పైన ఏంటంటే మొత్తం 16 అడుగుల వరకు ఫూటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం చేస్తారు. ఒక బిల్డింగ్ స్ట్రక్చరు. దాని తర్వాత ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ నిర్మించిన తర్వాత దానిపైన 58 అడుగులతో విగ్రహం ఏర్పాటైతే జరుగుతుంది. మొత్తం 6.8 ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అయితే రాబోతుంది. విగ్రహం ప్లస్ మెమోరియల్ కూడా వస్తుంది. ఫ్రంట్ సైడ్‌లో ఒక కార్నర్‌లో, ఇటువైపు కార్నర్‌లో రెండు వైపులా ఏంటంటే ల్యాండ్‌స్కేపింగ్ ఏరియా కోసం అయితే వదిలారు. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలాగే ల్యాండ్‌స్కేపింగ్ ఏరియాకైతే వదిలారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, మెయిన్ విగ్రహం వచ్చే ప్లేస్ ఇదే అన్నమాట. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసినందుకు గౌరవ సూచకంగా రాష్ట్ర రాజధాని Amaravati లో పొట్టి శ్రీరాములు గారి 58 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయాలి.